కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గ్రామ సభలు పూర్తిగా విఫలమయ్యాయని చెబుతూ శుక్రవారం వరంగల్ జిల్లా పర్వతగిరి మండల కేంద్రంలో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఎర్రబెల్లి రాజేశ్వరరావు మాట్లాడుతూ ప్రజాపాలన పేరుతో దరఖాస్తులు తీసుకుని ప్రభుత్వ అధికారులతో ఇంటింటి సర్వే చేపట్టి ఈ రోజు పోలీసుల సమక్షంలో గ్రామ సభలు పెట్టుకుని కేవలం పేర్లు మాత్రమే చదివి వినిపించారు తప్ప ఏ ఒక్కరికి కూడా మంజూరు పత్రం ఇవ్వకుండా కేవలం స్థానిక ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని ప్రచారం చేసుకుంటున్నారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు వచ్చిన హామీలన్నీ నెరవేర్చే వరకు తెలిపారు. ఈ కార్యక్రమం మండల పార్టీ అధ్యక్షుడు ఎర్రబెల్లి రాజేశ్వరరావు, మాజీ ఏఎంసీ డైరెక్టర్ బోయనపల్లె యుగంధర్రావు, మాజీ జడ్పీటీసీ లునావత్ పంతలు, మాజీ సర్పంచ్ చింతపట్ల సోమేశ్వరరావు, మాజీ ఎంపీటీసీ మాడుగుల రాజు, టీఆర్ఎస్ మహిళా అధ్యక్షురాలు బరిగెల విజయ, మండల నాయకులు పాల్గొన్నారు.
చెప్పగానే వచ్చినందుకు ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న గ్రామ సభల గురించి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కానీ మండలంలో కానీ ప్రతి గ్రామంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలందరూ నిరసన కానీ వివిధ వాళ్ళ తోచిన విధంగా నిరసన తెలియజేస్తారు. ప్రభుత్వ ఉద్దేశం మంత్రులు కానీ ప్రభుత్వం కానీ గ్రామ సభలలో తెలియజేసింది ఏంటంటే, ఇందిరమ్మ ఇల్లు, రై ఆత్మీయ భరోసా, రైతు భరోసా, రేషన్ కార్డుల మీద మేము గ్రామ సభలు పెట్టి గ్రామ సభలోనే లబ్ధిదారులను ఎంపిక చేస్తామని తెలియజేసారు. కానీ జరుగుతున్న విధానం మాత్రం ఓన్లీ పేర్లు చదవడం, మళ్ళీ ఇంకెవరికైనా రానోళ్ళు ఉంటే పెట్టుకోనని చెప్పడం అంతే తప్ప అంతకుమించి వాళ్ళు లబ్ధిదారులను అయితే ఎంపిక చేస్తలేరు. మరి దాని ఉద్దేశం ఏందనేది అయితే ఇప్పటివరకు అర్థం కావట్లేదు, ప్రజలకు అర్థం కావట్లేదు, మాకు కూడా అర్థం కావట్లేదు. ఇంకా రాష్ట్ర ప్రభుత్వం తీరు చూస్తే అవగాహన ఉన్న నాయకునికి, అవగాహన లేని నాయకునికి ఎలా ఉందనేది ఇప్పుడు ఉన్న పరిస్థితులు రాష్ట్ర ప్రజలకు అర్థమవుతున్నాయి. అవగాహన లేని నాయకులు గ్రామ సభలు ఏర్పాటు చేయడం వల్ల ఈ పరిస్థితి తలెత్తింది. ఇప్పుడు అధికారులకు కూడా ఏం ఏం మాట్లాడాలో, ఏం సమాధానం చెప్పాలో తెలియక వాళ్ళు కూడా ఆందోళన చెందుతారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కానీ అధికారులు కానీ దాని మీద పూర్తిగా
విలేకరులకు నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము మన గ్రామ సభల పేరుతోటి ప్రజలను భయాందోళనకు గురి చేస్తుంది. అసలు గ్రామ సభ అంటే గ్రామ సభలల్లో నిర్ణయం తీసుకొని ఫైనల్ చేసి పంపించాలి. కానీ దాన్ని మళ్ళీ అప్లికేషన్లు తీసుకుంటారు. ఇది ఈ అప్లికేషన్లకే పరిమితం అయ్యేటట్టున్నది. ఈ గ్రామ సభలు మొత్తం పోలీస్ పహారాలో నడుస్తున్నాయి. పూర్తి స్వేచ్ఛ వాయువులు ప్రజలు పీల్చుకునే విధంగా గ్రామ సభ ఉండాలి. అధికారులు కూడా గ్రామ సభలో ప్రజలకు రైట్ వే వాళ్ళు దారి చూపెట్టాలి. కానీ వాళ్ళు వాళ్ళు కూడా ప్రభుత్వానికి వత్తాసు పలుకుతాన్లు. అదేవిధంగా ఇప్పుడు ఇందిరమ్మ కమిటీలు అని వేసిండ్రు. అసలు పారదర్శకంగా పనిచేయాలి కానీ ఇందిరమ్మ కమిటీ వాళ్ళే మొత్తం నిర్ణయిస్తారని చెప్పి వేదికల మీద ప్రజాప్రతినిధులు మాట్లాడుతారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది గత ప్రభుత్వము పారదర్శకంగా ఏది చేసినా కానీ పారదర్శకంగా ప్రతి పనిని పూర్తి చేసింది, ప్రతి సంక్షేమ పథకాన్ని చేసింది. మీరు అన్ని ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చిండ్రు, ప్రభుత్వాన్ని చేపట్టిండ్రు, కానీ దాన్ని ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు. అది ప్రజలు గమనిస్తాన్లు. మీరు ఇప్పుడు గ్రామ సభలు నిర్వహించుడే పోలీస్ పహారాలు చేస్తానంటే మీకు ప్రభుత్వానికి భయం పట్టుకున్నదని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు ప్రతి ఒక్క హామీని నెరవేర్చాలి. బోనస్ బోగస్ చేసిండ్లు, మీరు తులం బంగారం ఇస్తా అన్నారు, తులం బంగారం కూడా అటుకెక్కింది. కళ్యాణ లక్ష్మికి తులం బంగారం ఇస్తా అంటే మా మహిళలు ఏదో ఆశపడి ఓట్లేసిండ్లు, దాన్ని కూడా అటుకెక్కించిండ్లు. ఏ ఒక్క హామీని కూడా పూర్తిగా మీరు నిర్వర్తిస్తలేరు. మీరు ఇచ్చిన హామీలన్నీ తప్పకుండా నెరవేర్చాలి. నెరవేర్చకుంటే మాత్రము రానున్న రోజుల్లో మీకు కర్రు కాల్చి వాత పెడతాం, మేము ఊకునేదే లేదు, ప్రజల పక్షాన మేము ఎంతకైనా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై.
మిత్రులకు నమస్కారం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సుమారు పదమూడు నుంచి పద్నాలుగు నెలలు అవుతుంది. ఇప్పటి వరకు కూడా ఆరు ఆరు గ్యారంటీ ఆరు గ్యారంటీలు అమలు ఆరు గ్యారంటీలు మిత్రులకు నమస్కారం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సుమారు పదమూడు నెలల నుంచి పద్నాలుగు నెలలు కావస్తుంది. ఇప్పటి వరకు కూడా ఆరు గ్యారె ఆరు గ్యారంటీలు వాళ్ళు ఇచ్చి ప్ర ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి రావడం జరిగింది. ఆరు గ్యారంటీల్లో ఒక్క గ్యారంటీ కూడా అమలు పూర్తిగా నోచుకోలేదు. ఎందుకు అని అంటే ప్రజలు చాలా ఆశపడ్డారు. ఇరవై ఐదు వందలు ఇస్తారని, రెండు వేలు నాలుగు వేలు చేస్తారని, మూడు వేలు ఆరు వేలు చేస్తారని, ప్రతి గృహిణి కూడా ఇరవై ఐదు వందలు వస్తారని ఆశపడి, సిలిండర్ నాలుగు వందలకు వస్తుందని, ఇలా ఎన్నో సంక్షేమ పథకాలు మాకు వస్తాయన్న ఆశతోటి కాంగ్రెస్ ప్రభుత్వానికి అవకాశం ఇస్తే ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క గ్యారంటీని కూడా అమలు పరచలేదు. ఈరోజు చూసుకున్నట్టయితే గ్రామ గ్రామాలలో గ్రామ సభలు నిర్వహించడం జరుగుతుంది. సర్పంచ్ లేని గ్రామ గ్రామ సభలు నిర్వహించి అదే విధానంగా గ్రామ సభలో అసలైన లబ్ధిదారులను ఎంపిక చేసే ప్రక్రియ ఉండగా అట్లా ఎంపిక చేయకుండా టైంపాస్ చేస్తున్నది. ఇలాంటి గ్రామ గ్రామ సభలు నిర్వహించడం పోలీసు పహారాలలో ప్రజలకు స్వేచ్ఛ లేకుండా, వాళ్ళ స్వేచ్ఛను పీల్చకుండా వాళ్ళ స్వేచ్ఛను హరించడం జరుగుతుంది ఈ ప్రభుత్వం. అలాంటిది రానున్న రోజులలో ప్రజల తరపున మా బీఆర్ఎస్ ప్రభు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ హక్కులకై, వాళ్ళ సంక్షేమ పథకాలకై తప్పకుండా మేము పోరాడతామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కానుండి అన్ని మోసాలు జరుగుతున్నాయి. ఎందుకంటే మహిళలకు సబ్సిడీ ఇరవై ఐదు వందలు ఇస్తానని అన్నారు, అవి రాలేదు. గ్యాస్ ఐదు వందల సిలిండర్ ఇస్తానన్నారు, అవి రాలేదు. తులం బంగారం ఇస్తానన్నారు, అవి రాలేదు. అంతా ఫెయిల్యూర్ ఫెయిల్యూర్గా చేసిండ్రు. గ్రామ సభలు కూడా పెట్టి వాళ్ళ కార్యకర్తలకే వాళ్ళ పేర్లే ఇచ్చి మిగతా వాళ్ళ సభ్యుల పేర్లు మా పేర్లు వచ్చినాయనంటే మీ ఆధార్ కార్డు నెంబర్ కూడా చెప్పమని అంటున్నారు. అన్ని గల్లుల పంటి వాడల పంటి అభివృద్ధి పనులలో కూడా పారలు గడపారలు పట్టుకొని ఫోటోలు ఫోజులు ఇచ్చి దిగుతాను, కానీ ఆ పనులు చేసిన పా పాపన్న పోలేదు. ఈ ప్రభుత్వం గత ప్రభుత్వాలల్లో
ఇప్పుడు
కళ్యాణ లక్ష్మి ఇస్తానని కూడా తులం బంగారం అన్నారు. గత మా కేసీఆర్ ప్రభుత్వంలో పేద ఇంటి ఆడబిడ్డకు కూడా కళ్యాణ లక్ష్మి ఇచ్చి తండ్రిలాగా అన్నలాగా ఇంటి పెద్ద కొడుకులాగా ఆదుకున్న ప్రభుత్వం గత కేసీఆర్ గారు. ఇంకేమీ చేయలేదు. గ్యారంటీలు అమలు చేయలేని ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీని ఎండబెడతాం.
అమలు ఫెయిల్ అయిన.
అదే మరి బీఆర్ఎస్ కార్యకర్తల మేము ఖండిస్తున్నాం. నేను మహిళా విభాగం మండల అధ్యక్షురాలు బరిగెల విజయ. జై తెలంగాణ, జై కేసీఆర్, జై.